మా బావకు హ్యాపీ బర్త్డే బావా మెనీ మెనీ హ్యాపీ లెటర్స్ ఆఫ్ బర్త్ డే గాడ్ బ్లెస్ బా మా జర్నీ వర్ణనాతీతమైన జర్నీ అసలు నేను ఒక షూటింగ్కి వెళ్ళాను బిగినింగ్లో నేను ఉద్యోగిగా వచ్చాను హైదరాబాదు ఆ షూటింగ్లో పరిగెత్తమన్నారు పరిగెత్తాను ఏ చె అటు కదా ఇట్ అన్నారు చే వాట్ ఈస్ దిస్ నేను ఒక ఆఫీసర్ ఉద్యోగం చేసుకుంటూ ఏ హే ఈ సినిమాలో దేవదు నో నో యాక్టింగ్ అని డిసైడ్ అయినా డిసైడ్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్కు నాకు ఎట్లొచ్చిందో ఒక పిలుపు వచ్చింది ఒక సినిమాలో నటించడానికి ఎవరితో అంటే బ్రహ్మానందం నగర్ కాంబినేషన్ అండి అన్నారు ఇది ఛాన్స్ అనుకొని బాగా ఆలోచించడం మళ్ళీ నో ఈ సినిమా వదలకూడదు చేయాల్సిందే అనుకున్నా ఆ ఛాన్స్ రాకపోతే అసలు నేను నటించేవాళ్ళని కాదు వద్దనుకున్నాను సరదాగా నాటకాలు వేసేది స్టూడెంట్గా బయట నాటకాలు వేసేది ఓకే అనుకున్నాను కానీ ఆ సినిమాలో నేను నటించకపోతే అసలు నేను స్టార్న్ అయ్యేవాణ్ణే కాదు అది మా భావన కలిసిన రోజున ఆ రోజు షూటింగ్లో బ్రహ్మానందం గారు అని మాట్లాడాను ఇవాళ ధైర్యంగా బావా అని పిలుచుకుంటున్నాను ఏ పనికొస్తాడు అని మా చెల్లెని ఇచ్చాను సరే ఓకే పర్వాలేదు బావా కనుక నా బావ గురించి పొగిడితే జిష్టి తగ్గుతుంది మా బావ ఏంటో నాకు తెలుసు మీకు తెలుసు ఆకాశం అంత బావ మా బావ మేము షూట్ చేసేటప్పుడే నేను ఎన్నిసార్లు ఉన్నాను ఆ కోతి ముఖం చూసి ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి మేము ఎంజాయ్ చేస్తూ నటించాము నాకంటే సీనియర్ అని నేను ఎప్పుడూ అనుకోలేదు అంత బాగా కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అసలు నైట్ అండ్ డే పరిగెత్తి పరిగెత్తి ఎటు పరిగెత్తాము ఏం చేశాము ఆరు షిఫ్ట్లు పనిచేస్తూ మళ్ళీ ముగ్గురం కలుసుకోగానే అసలు నేను నా కోటమ్మ మా బావ ప్రొడ్యూసర్లో కొంతమంది మా మీద కోపం వచ్చేది మేము రాజమండ్రిలో ఉన్నాం అనుకోండి మూడు రూములు వరుసగా ఉండేటి వైజాగ్లో ఉన్నాం అనుకోండి మూడు రూమ్ మూడు రూములు వరుసగా ఉండేటివి కానీ మేము మాత్రం ముగ్గురం ఒకటే రూములు ఉండేది ప్రొడ్యూసర్ ఏమైనా మీరు ఒకే రూమ్లో ఉంటారు కదా ఒకే రూమ్లో తింటారు మూడు రూములు ఎందుకు రెండు రూములు తంట కదా అనేవాళ్ళు అది అదే ఇది ఇది అనేది కరెక్ట్గా భోజనాలు అయిపోయి ఇక మా గోలంత అయిపోయాక గోలంత అంటే తాగుడు గీగుడు రేపు మా అల్లరి ఎంజాయ్ చేసి ఆ సాగారా అని ఆయన అనేవాడు కోట అని ఈయననేవాడు మధ్యలో నేను ఎంతో జాయిఫుల్గా ఉండేది మా షూటింగ్ మేంత అలసిపోయినా కూడా అలసట మాకు వచ్చేది కాదు మీ ముగ్గురు ఉంటే అలా ఎన్ని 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 మా బావతో జ్ఞాపకాలని చెప్తే మీకు కొట్టుద్ది ఏంటి ఈ సదాబాబ్మోనని అనుకుంటారు కాబట్టి ఇది నేను ముగిస్తూ నా బావని మరొకసారి ఆ భగవంతుడు జీవించాలి నిండు నూరేళ్ళు నా బావ నా చెల్లి నిండు నూరేళ్ళు ఇంకా ఎందరికో ఆదర్శంగా మా బావ వందకు పైనే జీవించాలి ఆయురారగ్యులతో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం